হাত প্রভুত জলিস প্রভুত প্রভুত জ నిజం బయటపెట్టే గఫూర్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు మిమ్మల్ని అసెంబ్లీలో కలుగు పెట్టనే వి వాట్

నేను ఇక్కడికి వచ్చింది మీ యోగ క్షమలు కనుకోవడం కాదు గివ్ మీ ద నోరు లేని mate నోర్లేని ఫైల్ తీసుకొచ్చినా అది సాక్ష్యం చెప్పదు గఫూర్ చావుకి కారణం ఎవరో నోర్ మీ మాజీ సిఏ గారు చెప్తారు వినండి అనియా గఫూర్ ఇచ్ఛపెడె కొడుకు మనోజ్ ముఖ్యమంత్రి కొడుకు గఫూర్ ఇచ్ఛపెడెడు వీడియో నేను మామూలు రాజకీయ నాయకురాల్లో అయితే హోమ్ మినిస్టర్ అయిన మరుక్షణం మిమ్మల్ని ఏ ఆదిలాబాద్ ట్రాన్స్పోర్ట్ ఉండాలి కానీ మీరు మారుతారని మీకు అవకాశం ఇస్తే చేతిలో ఉన్న అధికారాన్ని దుర్వినియోగం చేసుకున్నారు సారీ మేడం ఎంత పని చేసావు కూడా చేపటావు నన్ను భద్రంతే నాన్న అంటారు పట్టించుకోలేదు అద్దుగ రే పట్టు నా తర్వాత నిన్ను సీఎం చేద్దామనుకున్నానురా ఇంతలోనే తొందరపడి నా శత్రువుతో చేతులు కలిపా లేట్ అనూ ఈలోగా పెయి మారిపోయింది ఇక నీ సేమ్ రావడం కాదు ముందు నీ పోస్ట్ పుడిపోతుంది వచ్చాడు డాడీ తీసుకెళ్ళండి నా కొడుకుని నా ఇంట్లో నా కళ్ళ ముందు అరెస్ట్ చేయడానికి నీకెన్ని గట్స్ ఉన్నాయి కళ్ళతో చూసాగా నిన్న ఎమ్మెల్యేని చేశాను మంత్రిని చేశాను హోమ్ మినిస్టర్ని చేశాను అందుకే నిజాయితీకి నిలబడ్డాను నా కొడుకు నిరపరాధి ఒక జర్నలిస్ట్ని హత్య చేసిన వాడిని నిరపరాధన వాదించడానికి మీకు సిగ్గుగా లేదు ఎందుకు సిగ్గు అసలు నేను రాజకీయాల్లోకి దిగింది నా కుటుంబాన్ని రాజుల కుటుంబం చేయటానికి నా కొడుకులు నా మనవళ్ళు నా తర్వాత సీఎం కుర్చీ మీద కూర్చోటానికి పొరపాటు ఇప్పుడు పరిపాలకులు ప్రభువులు కాదు ప్రజలు ఆరణాల కూలి నుంచి అరకు దున్నే రైతు బిడ్డ వరకు ఆ గద్దె మీద కూర్చునే హక్కు ఎవరికైనా ఉంది ఆర్గ్యుమెంట్స్ వద్దు సీఎం గా చెప్తున్నాను నా కొడుకుని రిలీజ్ చేయమని చెప్పు హోమ్ మినిస్టర్ గా చెప్తున్నాను మీరు బెదిరిస్తే మిమ్మల్ని కూడా లెక్క చేయను నిన్నప్పుడే మినిస్ట్రీ నుంచి డిస్మిస్ చేస్తున్నాను డిస్మిస్ ఆర్డర్ మీద గవర్నర్ గారు చేసే వరకు అది చిత్తు కాగితే లెక్క హలో గవర్నర్ గారు ఢిల్లీలో ఉన్నారు జనవరి ముప్పై తేదీన గాంధీ గారి వర్ధంతికి వైజాగ్ వస్తారు ఆయన వచ్చాక ఎవరి పదవి శాశ్వతమో తేలిపోతుంది ఏమిటయ్యా దీని అహంకారం మీ అబ్బాయి కఫూర్ అనే లేఖని కాల్సి చంపుతుండగా సస్పెండ్ అయిన ఈవిడ గారు అన్నగారు వీడియో తీశాడు మీ అబ్బాయి ద్వారా మీరు ఏ కంపెనీ దగ్గర ఎంత లంచం పుచ్చుకున్నది ఏ సారా కాంట్రాక్టర్ మీకెంత ముత్త చెప్పింది టీకా తాత్పర్యాలతో సహా మీ పుత్ర రత్నం చెప్తుండగా అందులో రికార్డ్ అయింది సరోజిని మా అబ్బాయిని అరెస్ట్ చేయించింది తెలుసు జర్నలిస్ట్ హత్య కేసులో నీకు సంబంధం ఉంది హత్య చేసిన వాడికంటే ముద్దాయి నన్నీ గండ నుంచి గట్టెక్కిస్తే పూర్వంలా మనం కలిసి ఉండొచ్చు అయితే వెంటనే సరోజిని దింపేసి మళ్ళీ నన్ను మళ్లీ ఇప్పుడు అది గవర్నర్ ను కలిసి నన్నే పదవిలోంచి దింపేలా ఉందయ్యా మొత్తం సాక్ష్యాధారాలతో విశాఖపట్నం బయలుదేరింది పరిస్థితి నా చేయి దాటిపోయింది అలా అయితే త్రిమూర్తులను విడుదల చేయించండి సంగతి నేను హలో సరోజని ఎక్కడ ఎందుకు దాన్ని చేయాలి అది మనకంటే తెలివైంది రేపు పదకొండు గంటలకి గాంధీవర్ధంతి సభలో గవర్నర్ ని కలిసి ప్రభుత్వాన్ని మార్చేయబోతోంది అదేమైనా దేవత ప్రభుత్వాన్ని మార్చేయడానికి ప్రజలు దాన్ని దేవతే అనుకుంటున్నారు సరోజిని కోసం వేల మంది జనం లారీల మీద విశాఖపట్నం బయలుదేరారు జనం వస్తే ఏమైతుంది సీఎం కొడుకు మర్డర్ చేస్తుండగా తీసిన వీడియో క్యాసెట్ ఇప్పుడు దాని చేతిలో ఉంది గవర్నర్ సమక్షంలో దాన్ని ప్రజలకు చూపించబోతోంది చూపించని పోతే సీఎం ఆడికొడికే పోతారు మనకేటి ఆ క్యాసెట్లో నేను ఉన్నాను అయితే ఇప్పుడే వైజాగ్ ఫోన్ చేసి ఈ రాత్రి రచ్చేపించేస్తాను అదంత తేలిక కాదు తను ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఫుల్ సెక్యూరిటీతో ఉంది అలాగైతే సరోజని సభకు వెళ్లకుండా సచిన్ తర్వాత సీఎం మన వింటాడని గ్యారంటీ ఉన్నది బై దాంతో పాటు సీఎం పైకి పంపేద్దాం నారాయణ నువ్వు ముందుగా వెళ్లి జనంలో కలిసిపో